Hi friends, welcome to Cook with Prameela. Friends, ఈరోజు వీడియో వచ్చేసి బందోసలు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇడ్లీ దోశ బోరు కొట్టినప్పుడు ఇలా అప్పటికప్పుడుకి బందోసలు అయితే తయారు చేసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు అండి. ఫ్రెండ్స్, మరి ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఫ్రెండ్స్, బందోసలు తయారు చేయడం కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వని వేసుకోవాలి. సూజీ రవ్వ అంటారు కదండి, ఆ రవ్వని ఒక కప్పు దాకా వేసుకోవాలి. ఇలా రవ్వ వేసుకున్న తర్వాత చాలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా చాలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక పెద్ద సైజులో బంగాళదుంపను పైన పొట్టు తీసేసుకొని చాలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే రవ్వ ఏ కప్పుతో తీసుకుంటామో అదే కప్పుతోనే ఒక కప్పు నీళ్లు పోసుకొని చాలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ మిశ్రమం అంతా ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇలా మొత్తం అంతా బౌల్లోకి తీసుకున్నాక ఇప్పుడు ఇందులోకి బందోసలకు సరిపడా సాల్ట్ వేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఈ పిండిలో సాల్ట్ అంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఏదైనా ఒక ప్లేట్ మూసిపెట్టుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత చూడండి, మనకి ఈ పిండి ఎంత బాగా నాని ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రని వేసుకోవాలి. వేసుకున్నాక ఇందులోనే ఒక ఉల్లిపాయ, ఒక టమోటా, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, ఒక రెండు పచ్చిమిరపకాయలు అన్నీ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక గరిటెతో ఇవన్నీ బాగా పిండిలో కలిసేటట్లు ఈ విధంగా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా వంట సోడాని వేసుకోవాలి. ఇలా వంట సోడా వేసుకున్న తర్వాత ఈ పిండిలో వంట సోడా కూడా అంత బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. బందోసలకైతే పిండి అయితే కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలండి. మళ్ళీ నీళ్లు పోసుకోవాల్సిన అవసరం లేదు, ఈ విధంగా గట్టిగానే ఉండాలి. ఇప్పుడు బందోసలు ఎలా వేసుకోవాలో చూద్దాము. స్టవ్ మీద ఒక చిన్న పోపు కడాయిని పెట్టుకున్నానండి. పోపు కడాయిలోకి ఒక రెండు టీ స్పూన్లు దాకా నూనె అయితే వేసుకోవాలి. ఇలా నూనె వేసుకొని వేడి చేసుకున్న తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న మిశ్రమంని పోపు కడాయిలోకి వేసుకోవాలి. ఇలా సగం వరకు పోపు కడాయిలో వేసుకుంటే పిండి సరిపోతుంది. ఇలా పిండి వేసుకున్న తర్వాత మంట సిమ్లోనే పెట్టుకొని కడాయికి ఏదైనా మూత పెట్టేసుకొని బాగా ఒక సైడ్ కాలనివ్వాలి. ఇలా ఒకవైపు బాగా కాలిన తర్వాత ఇప్పుడు మరోవైపు కూడా తిప్పుకొని రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా కాలనివ్వాలి. ఇలా రెండు వైపులా బందోసని బాగా కాలిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా మిగతా పిండి కూడా పోపు కడాయిలో కొద్దిగా నూనె వేసుకొని పిండిని వేసుకొని మూత పెట్టేసుకొని బాగా కుక్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా బందోసని బాగా కాలిన తర్వాత అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇదే పిండితోనే మనం ఊతప్పం లాగైనా కూడా వేసుకోవచ్చు అండి. మీరు ఒకవేళ బందోసలాగా ఇష్టపడకపోతే చిన్న చిన్న ఊతప్పం లాగైనా వేసుకొని అయినా తినేయచ్చు. ఈ బందోసల్లోకి పల్లి చట్నీ కానీ, పప్పుల చట్నీ కానీ, టమోటా చట్నీ కానీ, ఏ చట్నీ అయినా కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఎంత సాఫ్ట్గా ఉన్నాయి కదా. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటాయండి. తప్పకుండా మీకు కూడా అందరికీ నచ్చుతాయి. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే అప్పటికప్పటికి ఇలా టేస్టీగా బందోస అయితే తయారు చేసుకొని తినండి. టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్ అండి. ఫ్రెండ్స్, మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదా. మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్లో షేర్ చేయండి. ఫ్రెండ్స్, మరి వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని మాత్రం ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసుకోండి. ఇంకా ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.